హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, బాగున్నారని కూడా అనుకుంటున్నాను. ఇది 7వ తారీఖు సండే ఈ నైటు 12 గంటల దాటిన తర్వాత వ్లాగ్ అండి ఇది. ఈ వీడియో ఊరేగింపు, నిమజ్జన ఊరేగింపు అయితే ఇంత బాగా చేస్తారు అనేది చాలామందికి తెలియదు. ఇక్కడైతే చాలా బాగా చేస్తారు. సో అందుకని చిన్న చిన్న వీడియో క్లిప్స్ అనేది యాడ్ చేశాను. క్రాకర్స్ అయితే చాలా బాగా చూడండి, ఇలా ఇది క్రాకర్ అండి, స్నేక్ క్రాకరు. ఇవి వేటపాలెం వాళ్ళే ఇక్కడికి వచ్చి వాళ్ళు తయారు చేసి మరి వాళ్ళే వీటిని వెలిగిస్తారు. అంటే అంత పవర్ఫుల్ క్రాకర్స్ అనేది సెట్టింగులతో పెట్టారు. అది చూడండి ఎంత పొగ, అసలు ఆ ఏరియా అంతా కూడా ఫాగ్ వచ్చేసేసింది. సో చాలా డిఫరెంట్గా క్రాకర్స్ అనేది కాలుస్తారు ఇక్కడ. ఈ వీడియో చిన్న చిన్న క్లిప్పింగ్స్ ఊరేగింపులో ఏమేమి ఐటమ్స్ పెట్టారు అనేది నేను మీకు యాడ్ చేశాను, మీరు కూడా చూస్తారని చెప్పేసి. ఇది ఒక్కటే ఊరేగింపు అండి, దాదాపు ఒక 20 lakhs ఎబోనే ఉంటుంది దీని ఖర్చు, ఒక్కరోజు ఖర్చు. అంత భారీ ఎత్తున ఊరేగింపులు అనేది ఇక్కడ 2-3 వినాయకులకి అలా చేస్తారు. చాలా ఖర్చు పెడతారు, లక్షల్లోనే లడ్డు పాడతారు. ఊరేగింపు కూడా చాలా ఖర్చు పెట్టి మరీ ఊరేగిస్తారు. సో మీరందరూ కూడా ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేస్తారు, ఈ సెట్టింగ్లు చూసి ఎంజాయ్ చేస్తారని చెప్పేసి చిన్న చిన్న క్లిప్పింగ్స్ అనేది నేను యాడ్ చేశాను. సో ఇది ఒక సెట్టింగ్ అండి. ఇది వచ్చేసి మ్యూజిక్తో ఒక అతను చాలా డిఫరెంట్ వేషధారంతో ఉన్నాడు, చాలా డిఫరెంట్గా కనిపిస్తున్నాడు. అతను వెళ్తూ ఉంటే కనిపిస్తుంది చూడండి మీకు. అతను వేసే డ్యాన్సు అది ఒక సెట్టింగ్ అండి. ఇదిగోండి కనిపించాడు చూసారా, ఇతనండి. ఇతను వేసే డ్యాన్స్ చాలా డిఫరెంట్గా ఉంది. ఇది వీళ్ళదొక గ్రూప్ అండి, ఇదొక సెట్టింగు. సో ఇంకొక సెట్టింగ్ కూడా ఉంది, దీని నెక్స్ట్ వస్తుంది ఇది, దీని తర్వాత ఇంకొకటి వస్తుంది మూడోది. ప్రతిదానికి జనరేటర్ యాడ్ చేసుకున్నారు లైటింగ్ల కోసం. ప్రతిదానికి కూడా దేనికి దానికే సపరేట్ సెట్టింగ్స్ పెట్టారు. సో నైట్ అల్లా ఊరేగుతాయండి ప్రతి రోడ్లో కూడా. చూడటానికి కూడా నైట్ అల్లా చాలా అసలు నిద్రే ఉండదు. ఈ క్రాకర్ సౌండ్స్కి చాలా దద్దరిల్లిపోతుంది, గోడలు రీసౌండ్ వస్తాయి. ఇవి అన్నీ అంత డిఫరెంట్గా అంత భారీ ఎత్తున చేస్తారు. ఇది ఇంకొక సెట్టింగు. వీళ్ళంతా వాయిద్యాలతో ప్లే చేసుకుంటూ వెళ్తారు. ఇదొక డిఫరెంటు. సో ఇంకా ఇంకా దీని తర్వాత ఇంకొకటి ఉంది. ఇట్లా కంటిన్యూషన్ ప్రాసెస్ అండి. లాస్ట్ వినాయకుడిని పెడతారు. అప్పటి వరకు కూడా ఇవన్నీ ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట ప్లే చేసుకుంటూ ఉంటారు. స్టార్టింగ్ అప్పుడు బాగా క్రాకర్స్ పేలుస్తారు. అసలు అవైతే అసలు చెప్పలేమండి. డ్రోన్ క్యాప్చర్ చేసుకుంటారు ఈ వీడియోస్ అన్నీ కూడా వాళ్ళు చక్కగా ఈ అరేంజ్మెంట్స్ అన్నీ బాగా చేసుకుంటారు. ఇదొక సిట్టింగు పైన తిరుగుతూ ఉంటుంది. దీని తర్వాత ఇంకొకటి, దాని తర్వాత ఇప్పుడు ఇది వచ్చింది చూసారా. వీళ్ళైతే బాంబే నుంచి వస్తారంటండి. బాంబే నుంచి వచ్చి మరి ఎన్ని లక్షలు తీసుకుంటారో తెలియదు కానీ ఈ కార్నర్లో శారీ కట్టుకొని ఉంది చూసారా ఆవిడ, ఈవిడేనంట మేనేజర్ దీని మొత్తానికి కూడా. భారీ ఎత్తున వస్తారు వీళ్ళంతా, లేడీస్ జెంట్స్ మిక్స్ అయ్యి ప్లే చేస్తారు డ్రమ్స్ని. అసలు అవి ఒక్కొక్కటి చూస్తే ఎంత బరువు ఉంటాయో కానీ లేడీస్ కూడా మెడలో వేసుకొని బాగా ప్లే చేస్తున్నారు. వీడియోస్లో చూడటమే మామూలుగా అయితే లైవ్లో చూస్తే ఇంత దగ్గరగా చూడటం అనేది ఇట్లాంటివి ఏరియాలో ఫస్ట్ టైము ఎక్కువగా ఇలా తెస్తూ ఉంటారు. సో ఇది ఒకటి కూడా బాగానే ఉంటుంది చూడండి. లేడీస్ కూడా ఉన్నారు అక్కడ. వీళ్ళందరూ తెలుగు వాళ్ళు కాదండి. ఇట్లా ఒక్కొక్కటి కొంత కొంతసేపు అనేది వీళ్ళు ఒక్కొక్క సెంటర్లో ఒక్కొక్క దానిలో ఇలా ప్లే చేసుకుంటా వాటర్ తాగుతా, మధ్యలో కూల్ డ్రింక్స్ తాగుతా, వీళ్ళకి మధ్యలో ఒక నలుగురు ఐదుగురు రెస్ట్ తీసుకుంటా ఇట్లా ఊరు మొత్తం తిరిగేసరికి ఆల్మోస్ట్ 4-5 అవుతుందండి. ఈవినింగ్ 4కి 5కి అలా స్టార్ట్ చేస్తారు. మళ్ళీ వన్ డే అంటే హోల్ నైట్ అంతా తిరిగేస్తారు. ఇట్లా భారీ ఎత్తున ఊరేగింపులు అనేది జరుగుతూ ఉంటాయి. ఇంకొకటి ఉందండి రేపు, అంటే నేను ఈరోజు వీడియోని పోస్ట్ చేస్తున్నాను కాబట్టి వెన్స్డే ఒకటి ఉంది. ఇంకా దాంతో లాస్ట్ అండ్ ఫైనల్, ఇంకా ఏ వినాయకుళ్ళు లేవు, అన్నీ నిమజ్జనాలు చేసేసారు. సో వీళ్ళంతా కూడా వెళ్ళటానికి కూడా వీధుల్లో దారి లేదండి, అవి తిరగటానికి కూడా చాలా కష్టం. సో అందుకే స్లోగా కదులుతున్నారు. చాలా టైము ఉన్నారు. ఒక 12:30 నుంచి 1:30 లోపు వరకు, 1 అవర్ వరకు ఆల్మోస్ట్ ఈ వీధిలోనే ఉన్నారు. అంతసేపు నిలబడి చూడటానికి కూడా మనకి విసుగు నీరసం వచ్చేసిద్ది. అంటే అంతసేపు నిలబడాలంటే కష్టం, కొంతసేపు కూర్చొని చూస్తే బాగుండు అనిపించి ఎవరికి వాళ్ళు మెట్ల మీద కూర్చొని చూస్తున్నారు.
బాగా ప్లే చేస్తున్నారు చూడండి ఆ టైం అయినా కానీ. ఇది ఒక సెట్టింగ్ అండి. ఇది వచ్చేసి అంతా ఫ్లవర్ డెకరేషను, అన్నీ న్యాచురల్ ఫ్లవర్సే. ఇది ఒక సెట్టింగు, దీని తర్వాత వచ్చింది ఇదొక సెట్టింగు, దీని తర్వాత ఇంకొకటి ఉంది అదొక సెట్టింగు. సో ఇట్లా కంటిన్యూషన్గా చాలా పెట్టారు కదండి ప్రోగ్రామ్స్ది వినాయకుడు ముందు. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో వినాయకుడు ముందు లేడీస్ హారతిస్తూ ఎదురు నడుస్తూ ఉంటారు. వాళ్ళ తర్వాత వినాయకుడు ఉంటాడు. చాలా బాగా చేస్తారు ఊరేగింపు అనేది. ఒక్క వినాయకుడికి ఇన్ని సెట్టింగులు పెట్టారు వాళ్ళు, భారీ ఎత్తున చేశారనమాట. ఇది ఇంకొక సెట్టింగ్ అండి. ఇది మాత్రం బాగుంది నాకు. బ్యాక్గ్రౌండ్ చూసారా లైట్స్తో, అవి రేడియం లైట్స్ ఏమో తెలియదు కానీ వీళ్ళందరూ లేడీస్ చక్కగా కళ్ళజోడు పెట్టుకొని చీరకట్టులో బ్యాక్గ్రౌండ్ అది తగిలించుకొని డాన్స్ వేస్తున్నారు. బాగా లేడీస్ కలర్ఫుల్గా ఆ 4-5 కలర్స్తో అసలు వాళ్ళు కదులుతున్నప్పుడల్లా అవన్నీ బాగా కదులుతున్నాయి. ఆ రౌండ్ సర్కిల్స్ చూడండి, అది డిజైన్ మాత్రం బాగుంది. లోపల మరి ఏదో లైట్ లోపల వెలుగుతుంది, బ్యాక్ సైడ్ తిప్పినప్పుడు వాళ్ళు అంత ప్లెయిన్గానే ఉంది, మొత్తానికి డిఫరెంట్గా ఉంది. సో దాని ముందు వీళ్ళు ఇట్లాగ చేస్తున్నారు, చాలా బాగా చేశారు చూడండి. బ్యాక్ సైడ్ తిప్పారు కదా, ప్లెయిన్గానే ఉంది, లోపల మాత్రం ఏదో పెద్ద హోల్, లోపల లైటింగ్ లాగా చాలా ఇదిగా ఉంది. మొత్తానికి ఇది ఎల్ఈడి సంథింగ్ డిఫరెంట్గా, ఇది మాత్రం డిఫరెంట్ అండి. నేను ఈ మోడల్ సెట్టింగ్ అనేది ఫస్ట్ టైం చూస్తున్నాను. మీకైతే ఈ వీడియో ఎండ్ వరకు చూస్తున్నారు కదా, వీడియో మాత్రం సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రోగ్రామ్స్ ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళు కూడా అసలు ఆ టైం అయినా కూడా ఎంత ఎనర్జీ లెవెల్స్తో ప్లే చేస్తున్నారో చూసారా అంటే ఈవినింగ్ 4-5 నుంచి ఇప్పుడు 1 o'clock అయింది ఆల్మోస్ట్ ఈ వీడియో తీస్తున్నప్పుడు నేను. ఇంకా మార్నింగ్ 4-5 వరకు ఇంకా 2-3 బజార్లు ఇవన్నీ తిరగాలి వాళ్ళు. మళ్ళీ ఎక్కడైతే స్టార్ట్ చేశారో ఆ ఎండ్ పాయింట్ వరకు వెళ్ళేసరికి ఆ టైం అవుతుంది, ఇంకా 3-4 అవర్స్ అవుతుంది. చాలామంది ఎక్కడికక్కడే ఎనర్జీతోనే ఉన్నారు, ప్లే చేస్తున్నారు, ఆగుతున్నారు, ఒక 5 minutes rest తీసుకుంటున్నారు, వాటర్ అవి తాగుతున్నారు, కూల్ డ్రింక్స్ తాగుతున్నారు, కొంతసేపు కూర్చునే వాళ్ళు కూర్చుంటున్నారు, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. ఏమాత్రం రెస్ట్ తీసుకోవట్లే వీళ్ళు. మొత్తానికి కేరళ వాళ్ళు అనుకుంటా, మామూలుగా చేయట్లేదు అసలు. స్టార్టింగ్లో అయితే ఇంకా బాగా, ఇంకా బాగా చేశారు. మెయిన్ రోడ్లో నుంచి వెళ్ళేటప్పుడు అయితే బీభత్సంగా ఉన్నారు క్రౌడు. స్టార్టింగ్లో క్రాకర్స్ చూసాను చూసారా, అసలు అప్పుడైతే అసలు బీభత్సమైన జనము. అప్పుడైతే వాళ్ళు చాలా అసలు మోస్ట్ వాళ్ళ ఎనర్జీ మొత్తం దాని మీదే పెట్టి ప్లే చేసినట్టున్నారు. సో ఇది ఇప్పుడు వచ్చేసి ఇంకా హాఫ్ డే అయిపోయింది, వెళ్తూ ఉన్నారు ఇంకా వాళ్ళు. అలాగా ఇది ఒక సెట్టింగ్. దీని తర్వాత ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినట్టే అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో చూడండి, లేడీస్ అయితే ఎంత కలర్ఫుల్గా ఉన్నారంటే వాళ్ళ ఫ్రాక్ కానీ, వాళ్ళ డ్రెస్సింగ్ కానీ, వాళ్ళ మేకప్ కానీ అంత బాగుంది. వాళ్ళని చూడటానికి అయితే చాలా బాగుంది. ఆ స్పెట్స్ అది పెట్టి పుట్టబొమ్మలాగా బాగున్నారు. ఇది చూడండి. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఈ లైట్ల సెట్టింగ్ అండి. ఇంక ఇట్లా వీటి లైట్లు, ప్రతి లైట్ల పక్కన దగ్గరగా చూడటానికే ఇవి, అంటే దూరం నుంచి చూస్తే అది లైటింగ్తో వీడియోలో కూడా క్యాప్చర్ అవ్వట్లేదు. ఇది ఒక డిఫరెంట్గా ఉంది. ఇది కూడా ఒక్కొక్కళ్ళు ఇది నెట్టుకుంటూ వెళ్తున్నారు. సో ఎలా ఉందండి వీడియో? బాగుందా? వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేయండి అండి. కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను వీడియో. వీడియో చూసినందుకు మాత్రం చాలా thank you. లాస్ట్లో ఇదండి. Thank you so much. See you next video.